రెండు తెలుగు రాష్ట్రాలలో మీకు అద్భుతమైన ఫాలోవర్స్ ఉన్నారన్న వాక్యాన్ని ఖండితంగా చెప్తారని, ఖచ్చితంగా చెప్తారని, అందును బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాం. సివిఎఫ్ కూడా.
ఒక్క మాట ఇక్కడ నేను ఇంటరప్ట్ చేస్తున్నందుకు క్షమించండి మూర్తిరాజు గారు.
సార్.
ఒకవేళ ఫాలోయర్స్ ఉంటే ఉండవచ్చు, కానీ ఆ ఫాలోయర్స్ నిజంగా ఫాలోయర్స్ అయితే వాళ్ళకు ఒక చిన్న సవినయమైనటువంటి నా మనవి ఏంటంటే, నా ఫాలోయర్స్కే, you are not suppose to follow Prakash, you are suppose to follow Jesus Christ. ఇదొక్కటే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అందుకు నేను అర్హుణ్ణి కాదు. ప్రభు ఒక్కడే అనుసరించడానికి, గురువుగా పూజించడానికి అర్హుడు. కాబట్టి నాకు శిష్యులుగా సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించి శిష్యులుగా చేయమన్నప్పుడు ప్రభు ఉద్దేశం ఏంటంటే ఆయనకు శిష్యుల్ని చేయమని, మనకి శిష్యుల్ని తయారు చేసుకోమని కాదు. సో నేను నా ఫాలోయర్స్కే కాదు, మిగిలిన ఫాలోయర్స్ కూడా నేను చెప్పేది ఏమిటంటే, దయచేసి మీరు మనుషుల్ని ఫాలో అవ్వకండి, ప్రభువుని మాత్రమే ఫాలో అవ్వండి. అభిమానించండి, అంతవరకు పర్లేదు. అభిమానం వెర్రితలలు వేస్తే ఆరాధనగా మారుతుంది, వ్యక్తి పూజగా మారుతుంది. అది భయంకరమైన విగ్రహారాధన. విగ్రహారాధనని దేవుడు వ్యభిచారంతో పోల్చాడు. అంచేత దైవజనుల్ని పూజించడము అన్యులు విగ్రహాలని పూజించిన దాంతో సమానం, వ్యభిచారంతో సమానం. అంచేత దైవజనుల్ని గౌరవించండి, పూజించకండి. There is a big difference. ఆ లైన్ గీసుకోవడం ఈ ఫాలోయర్స్, సోకాల్డ్ ఫాలోయర్స్ అందరికీ రావాలి. నేను గమనిస్తుంది ఏంటంటే, ఈ యూట్యూబుల్లో వీటిల్లో ట్రాలింగ్స్ చూస్తున్నప్పుడు క్రిస్టియన్ యువత చేసే ట్రాలింగ్స్ బూతులు కనపడుతున్నాయి ఈ రోజున, అసభ్య పదజాలం కనపడుతుంది, సంస్కారం వదిలేస్తున్నారు మీరు ట్రాలింగ్ చేసేటప్పుడు. Don't do that. ఎందుకంటే మీరు ప్రభువుని రిప్రజెంట్ చేస్తున్నారు. అది మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళతో ట్రోలింగ్ చేసినా, లేకపోతే మీ అభిమాన హీరో ఏ కుమారో కిషోర్నో ఏ ప్రకాష్ అన్ననో మీరు డిఫెండ్ చేసేటప్పుడు కూడా మీ సంస్కారాన్ని మీరు దాటకూడదు, మీ గీతను మీరు దాటకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైంది. ప్రభువుకి మాత్రమే మహిమ చెందాలి, ప్రభువుకి మాత్రమే ఘనత చెందాలి. ఏ వ్యక్తిని మనం పూజించడానికి వీల్లేని పని అన్నమాట. కాబట్టి నేను మీకు సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ముఖ్యంగా నేటి యువతరానికి, సివైఎఫ్లో ఉన్నాము, ఇది ఒక యూత్ ఫెలోషిప్, ఇది అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి యూత్ ఫెలోషిప్. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువుని ఆరాధించండి, దైవజనుల్ని గౌరవించండి, అంతే. ఆ గౌరవాన్ని మించి వెళ్ళకండి. దైవజనులకు కూడా నేను సవినయంగా కోరుకునేది ఏంటంటే, మిమ్మల్ని ఎవరైనా అలాగా అతిగా గౌరవిస్తుంటే ఖండించండి, పబ్బం గడుపుకోకండి, ఆ పైన కూర్చోకండి, స్తుతుల సింహాసనం.